ముందు ఒక వీడియో మాట్లాడాను, ఆ వీడియో తర్వాత ఈ వీడియో చూడండి. ఈ వీడియో ప్రతిదీ కూడా, ప్రతి మాట కూడా వినండి. అంశభాగం ఏమిటంటే, మనుషులు మనుషుల మెప్పు కోసమే బ్రతుకుతున్నారు, ఉప్పొంగుతున్నారు. దేవుని మెప్పు కోసం బ్రతకటం లేదు, దేవుడి చిత్తాన్ని నెరవేర్చడం లేదు. అందుకే నెంబర్ 1, మనుషుడు ఎదుటివారికి గొప్పగా కనిపించాలని, నేను డబ్బున్నవాడిని, నాలో మంచి టాలెంట్ పర్సెంట్, మా పూర్వీకుల నుండి కోటీశ్వరులు, మేము ఎవరి మాట వినం, మా మాట అందరూ వినాలని ఉప్పొంగుతున్నారా, గర్వపడుతున్నారా, అహంభావంతో రెచ్చిపోతున్నారా, ఎదుటివారిని చులకనగా చూస్తున్నారా? నెంబర్ 2, ఒక కుటుంబంలో ఒక మంచి వ్యక్తో, ఏ వ్యక్తి అయినా సరే మనుషుల మెప్పుతో ఉన్నవాడి కోసం మాట్లాడుతున్నారు. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను పరిశీలించాడు అనుకోండి, చుట్టుపక్కల వారు అబ్బా సూపర్గా మాట్లాడాడండి, భలే మాట్లాడాడండి, ఈ మనుషుల మెప్పు నీకు నువ్వు బ్రతుకున్నంత వరకే. దేవుని మెప్పుతో ఏ కుటుంబానికైనా సమాధానపరచు, ఖచ్చితంగా దేవుడి తాలూకు ధన్యత బ్రతుకు నీకు వస్తుంది. తర్వాత ఎదుటివారికి మేలు చేసి, మేలు సహాయము చేసి గొప్పగా కనబడాలని కొంతమంది ఏంటి అంటే ఏదో అవసరానికి డబ్బులే ఇస్తారు. వాళ్ళు ఈ వ్యక్తి కనిపించినప్పుడల్లా బాబు బాగున్నావా, thanks బాబు మెచ్చుకుంటూ ఉండాలి. ఏదో సహాయం చేశారు, 10 సార్లు కూడా వారిని మెచ్చుకున్న వ్యక్తులుగా, వారిని పొగిడే వ్యక్తులుగా ఉంటే ఈ వ్యక్తి ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఆ వ్యక్తి కానీ పలకరించకపోతే వీళ్ళు అసలైన రూపం బయటకు వస్తుంది. ఏయ్ నా డబ్బులు నాకు ఇచ్చి, నీలాంటి వారికి సహాయం చేయకూడదు అంటే ఒక ఉప్పొంగే జీవితం మాత్రమే కావాలి కానీ, మనుషులు మెచ్చుకునే జీవితం కావాలి కానీ, ఈ మనిషి సమాజంలో మంచి వ్యక్తి, 10 మందికి సహాయం చేస్తాడు అని దేవుని ప్రేమతో అందరూ నిన్ను మంచిగా చెప్పే వ్యక్తిగా ఉండాలి. అందుకే సామెతల్లో 3వ అధ్యాయంలో 3-4 ఉంటుంది, మనుషుల దయ దేవుని దయ ఖచ్చితంగా ఉండాలి, అప్పుడు నువ్వు ధన్యుడు. కేవలము నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఉప్పొంగుతూ మనుషుల మెప్పు కోసం బ్రతికితే కేవలం నీ బ్రతుకు 80-70 తర్వాత దేవుణ్ణి చూడలేవు. ఇది వాస్తవం. కొంతమంది అందంగా తయారవ్వాలి, అందరికీ కనిపించాలి, ఇదొక టాలెంట్ వాళ్ళకి.
నేను మంచి కారు కొనుక్కోవాలి, మంచి బండి కొనుక్కోవాలి, మంచి ఇల్లు కొనుక్కోవాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి. అబ్బా భలే భలే ఇల్లు కట్టించాడండి ఈయన, మంచి బండి కొనుక్కున్నాడండి, వాళ్ళు మెచ్చుకోవాలి. నేను ఇదంతా దేవుడే ఇస్తున్నాడు ప్రభువా, నా దేవా, నా దేవుడే నన్ను దీవిస్తున్నాడు, నా దేవుడే ప్రతీది నాకు ఇస్తున్నాడు అని దేవునిలో మెప్పు, దేవుడి కొరకు బ్రతుకుతూ, దేవుడు సాక్షిగా బ్రతుకుతూ, ఎవరన్నా నా మంచి ఇల్లు కట్టించావంటే ఇదంతా దేవుని దయరా నాన్న అని చెప్పే వ్యక్తిగా ఉండాలి. అవునా? నేను ఇంకా మంచి టాలెంట్గా కడదాం అనుకున్నాను, ఇంకా మంచిది కడదాం అనుకుంటున్నాను, ఇలాంటిదే ఇంకొక ఇల్లు కట్టిస్తాను తమ్ముడు, సూపర్గా కట్టిస్తాను. ఇలా మనుషుల మెప్పు కోసం బ్రతుకుతూ చాలామంది ఉన్నారు. కొంతమంది సంఘాల్లో మంచి పాటలు పాడతారు, మంచి ప్రసంగాలు చేస్తారు. కూర్చొని ఎలా పాడాను నేను, ప్రసంగం ఎలా ఉంది, ఇలా మనుషుల మెప్పు కోసం. నీ పాటలు, నీ స్వరం ఇచ్చింది ఆయన. నీ పాట ద్వారా కొన్ని ఆత్మలను దేవుడు సన్నిధిలోకి నడిపిస్తాడని, దేవుడి చిత్తానుసారంగా ఈ పాట పాడాను నేను, దేవుడి చిత్తానుసారంగా ఈ యొక్క ప్రసంగం చేశాను, ఇది దేవునికే మహిమ. ఈ ప్రసంగం ద్వారా కొంతమంది చెడు వ్యసనాల నుంచి దూరమై మంచిగా వాళ్ళు బ్రతకాలి, మంచిగా బ్రతకాలి, దేవునికి మహిమ, దేవుడు నన్ను ఒక పాత్రగా చేసుకున్నాడు, వాడుకుంటున్నాడని అనుకుంటే నువ్వు ధన్యుడు. నేను మరలా మరి మరీ మరీ చెప్తున్నాను, మనుషులు మెప్పు, మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల మెప్పు కోసం ఆలోచించొద్దు, దేవుని మీద ఆధారపడి దేవుడి కొరకు బ్రతకాలి. ఇది వాస్తవం. నెక్స్ట్ వీడియో నేను మాట్లాడతాను. ప్రతి వీడియో కూడా మీరు చూడండి.